మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో భాగంగా 21 డివిజన్ నుంచి ఈరోజు ప్రచారం ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా నేను 2014లో కౌన్సిలర్గా, ఫ్లో లీడర్గా, 2019లో కౌన్సిలర్గా, ఫ్లో లీడర్గా చేసినటువంటి అనుభవం నాకుంది. ఈ శ్రీనివాస్ కాలనీ ప్రజలతో నాకు మొదటి నుంచి కూడా సత్సంబంధాలు ఉన్నాయి. ఈ ఊరగుట్ట కానివ్వండి, మంగళగుట్ట కానివ్వండి, శ్రీనివాస్ కాలనీ ప్రజలు కానివ్వండి, పద్మావతి కాలనీ ప్రజలు కానీ అందరూ కూడా నేను చాలా మటుకు సేవ చేయడం జరిగింది. అదేవిధంగా గతంలో మంత్రిగా పనిచేసినటువంటి శ్రీనివాస్ గౌడ్ గారు ఎవరైతే ఉన్నారో వారు కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిండ్రు. వారి అభివృద్ధి చూసి కూడా ఈరోజు ప్రజలు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. కేసీఆర్ గారు కూడా ముఖ్యమంత్రిగా 2 పర్యాయాలు వాళ్ళు కూడా సక్సెస్ఫుల్గా ఉన్నారు కనుక ప్రజలందరూ కూడా ఏకతాటిపై ఉండి ఇవాళ కట్ట రవికిషన్ రెడ్డి కారు గుర్తుకు ఓటేయాలని చెప్పేసి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. నేను డెవలప్ చేయడం అనేది ప్రజలకందరికీ తెలుసు. ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటా. ఏ నిమిషం కూడా ఫోన్ చేస్తే అర్ధరాత్రి తలుపు తడితే నేను పని చేయడానికి సిద్ధంగా ఉన్నా. ప్రజలకు తెలుసు. డెవలప్మెంట్ పని ఒకటా రెండా, ఇవన్నీ మేము చేసిన పనులు. ఇప్పుడు మనం నిలబడ్డ సీసీ రోడ్ కానివ్వండి, ఇక్కడ గుడి పక్కన పార్కును డెవలప్ చేయడం జరిగింది. ఓపెన్ జిమ్ను శ్రీనివాస్ గౌడ్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పోలీస్ స్టేషన్లో ఈ పక్కన ఉన్న ప్లాట్లను కూడా కొంతమంది కబ్జా చేయాలని ప్రయత్నం చేస్తే దాన్ని కూడా శ్రీనివాస్ గౌడ్ గారు ఆపి పార్కును డెవలప్ చేసి ఇక్కడ ఓపెన్ జిమ్ను ఏర్పాటు చేసి ప్రజలందరికీ సౌకర్యం కలిగేటట్టు వాకింగ్ ట్రాక్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పార్కులన్నీ మీరు పద్మావతి కాలనీ పార్క్ తీసుకోండి, శ్రీనివాస్ కాలనీ అటువైపు మన 200 ఫీట్ల రోడ్డు పాతది, అక్కడ కూడా పార్క్ ఏర్పాటు చేసి అక్కడ కూడా వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఒక్క డెవలప్మెంట్ కాదు. ఇప్పుడు రవికిషన్ రెడ్డి ఏం డెవలప్మెంట్ చేస్తారని చెప్పి అడిగితే ప్రజలు నవ్వుతారు. నాకు అవకాశం వచ్చిందనుకో నిత్యము ప్రభుత్వంతో కొట్లాడతాం, మున్సిపాలిటీ కార్పొరేషన్లో కొట్లాడతాం. డెఫినెట్గా అందరికంటే అంటే 2 పర్యాయాలు నేను ఫ్లో లీడర్గా పనిచేసిన అనుభవం ఉంది. అంటే ప్రజలు గమనిస్తుంటారు అంతా. ఇప్పుడు ఇంతకుముందు ఇప్పుడు నిలబడేటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, వారిని కూడా పరిశీలిస్తారు. వారిని కూడా పరిశీలించమని నేను చెప్తున్నా. ప్రజలు వారిని కూడా గమనించాలి. చివరి వరకు ఈ ప్రచారంలో నన్ను కూడా గమనించాలి. ఫైనల్గా ఎవరు సమర్థులు, శ్రీనివాస కాలనీకి 21 డివిజన్కు ఎవరు సమర్థులో వారిని గెలిపించమని చెప్పేసి నేను ప్రజలను సహృదయంగా కోరుతున్నా.